బ్యాలెట్ పత్రాల విధానానికి ఎన్నికల సంఘం ఎండ్ కార్డు వేసి చాలా కాలమైంది. ప్రస్తుతం ఈవీఎంల ఆధారంగా మన దేశంలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈవీఎంలలో ట్యాంపరింగ్ జరుగుతుందన్న అనుమానాలు చాలామంది నుంచి వ్యక్తమవుతున్నాయి. అయితే అటువంటిదేమీ లేదని తేల్చి చెబుతున్నారు నిపుణులు. భారతదేశం లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు నిర్వహించడంలో ఈవీఎంల పాత్రను ఎవరూ కాదనలేరు.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ పేరు పొందింది. ప్రస్తుతం 18వ లోక్సభ ఎన్నికల క్రతువు నడుస్తోంది. ఇప్పటి వరకు 6 విడతల ఎన్నికలు పూర్తయ్యాయి. ఇక 7వ విడత ఎన్నికలు ఒక్కటే మిగిలింది. జూన్ 1వ తేదీన 7వ విడత ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుత ఎన్నికల క్రతువులో 3వ తరం ఈవీఎంలను భారతదేశం ఉపయోగిస్తోంది. వీటినే M3 ఈవీఎంలు అని కూడా అంటారు. మౌలికంగా ఇవి ట్యాంపర్ ప్రూఫ్. వీటిని తెరవడానికి ఎవరైనా ప్రయత్నిస్తే వెంటనే సేఫ్టీ మోడ్లోకి వెళ్లిపోతాయి. ఆ తర్వాత ఇక పనిచేయవు. 3 వేర్వేరు ఐఐటీలకు చెందిన సీనియర్ ప్రొఫెసర్ల బృందం వీటి డిజైనింగ్లో పాల్గొంది. 2019 తరువాత అత్యంత అధునాతనమైన M3 ఈవీఎంలను ఎన్నికల సంఘం వినియోగిస్తోంది. M3 ఈవీఎంలు ఇంటర్నెట్కి కనెక్ట్ కావు, బ్లూటూత్కి కూడా కనెక్ట్ చేయడం కుదరదు. ఇవి రిమోట్ పరికరాల ప్రభావానికి అతీతమైనవి. సహజంగా హ్యాకర్లు బగ్బేర్ ద్వారా ఇంటర్నెట్కు అనుసంధానమై ఎలక్ట్రానిక్ పరికరాల సమాచారాన్ని చోరీ చేస్తుంటారు. అయితే M3 ఈవీఎంలను ఇటువంటి బగ్బేర్లు కూడా ఏమీ చేయలేవు. ప్రపంచంలోని ఈవీఎంలకు మన దేశంలో ఉపయోగిస్తున్న ఈవీఎంలకు ఎంతో తేడా ఉంది. M3 ఈవీఎంలను మరో ఇతర పరికరానికి కనెక్ట్ చేయడం కుదరదని నిపుణులు చెబుతున్నారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో బలమైన సాంకేతిక రక్షణలు ఉన్నాయంటున్నారు నిపుణులు. అంతేకాదు, ఈవీఎం అనేది ఓటింగ్ కోసం రూపొందించిన ప్రత్యేక వ్యవస్థ, అంతేకాని సాధారణ కంప్యూటర్ పరికరం కాదంటున్నారు.
ఈవీఎంలపై సహజంగా వినిపిస్తున్న ప్రధాన విమర్శ ట్యాంపరింగ్ జరుగుతుందనేది. అయితే మన దేశంలో ఉపయోగిస్తున్న M3 ఈవీఎంలలో ట్యాంపరింగ్ జరిగినట్లు ఎప్పుడూ నిర్ధారణ కాలేదంటున్నారు నిపుణులు. ఎన్నికల్లో ఓటమి పాలైన వారు ఓటమిని జీర్ణించుకోలేక పరాజయానికి ఈవీఎంలే కారణమంటున్నారని నిపుణులు చెబుతున్నారు. ఈవీఎంలలో ట్యాంపరింగ్ సాధ్యమైతే దేశమంతా ఒకే ఫలితాలు వస్తాయంటున్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్ అంటూ జరిగితే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీయే అన్ని రాష్ట్రాలలోనూ విజయం సాధిస్తుందన్నారు. ఈవీఎం యంత్రాలు వద్దని, బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు నిర్వహించాలంటూ పలువురు సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే ఇటువంటి అభ్యర్థనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. బ్యాలెట్ పత్రాల ద్వారా నిర్వహించే ఎన్నికల్లో ఎటువంటి అక్రమాలు జరుగుతాయో తమకు తెలుసునంటూ పిటిషనర్లకు సుప్రీంకోర్టు చురక అంటించింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ జీవితకాలం 15 సంవత్సరాలంటున్నారు ఎన్నికల సంఘం అధికారులు. ఈవీఎంలో control unit, ballot unit, voter verifiable paper audit trail అనే భాగాలున్నాయి. మొత్తంగా ఈవీఎం యూనిట్ ఖరీదు 33,935 అని ఎన్నికల సంఘం పేర్కొంది. గతంలో మాదిరిగా బ్యాలెట్ పత్రాలు కాకుండా ఇప్పుడు పోలింగ్ కోసం ఈవీఎంలను ఉపయోగిస్తుండడం వల్ల ప్రస్తుతం ఓట్ల లెక్కింపు ఎంతో సులభంగా మారింది. కేవలం ఒక్కరోజులోనే పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువడుతున్నాయి. ఓట్ల లెక్కింపునకు సంబంధించిన అనేకానేక చిక్కుముళ్లను ఈవీఎంలు సమర్థవంతంగా పరిష్కరించాయి. స్వతంత్ర భారతదేశంలో 1980 దశకం వరకు జరిగిన ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు పోలింగ్ కొంత పారదర్శకంగానే జరుగుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్నో మతాలు, కులాలు, ప్రాంతాలు, రాజకీయ పక్షాలు, భిన్నాభిప్రాయాలుండే సమాజంలో ఎన్నికల నిర్వహణ కత్తిమీద సాములా మారింది. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలుస్తున్న భారత ఉపఖండంలో లోక్సభ ఎన్నికలు నిర్వహించడం అంత సులభమేమీ కాదు. ఈ నేపథ్యంలో ఎన్నికల క్రతువును సులభ సాధ్యం చేయడంలో ఈవీఎంల పాత్ర ఎనలేనిది అంటున్నారు నిపుణులు.